హాయ్ ఫ్రెండ్స్ అందరికీ welcome to my channel. నా పేరు మునీశ్వరి. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. ఇది వచ్చి మా ఊరు రామాలయం ఫ్రెండ్స్. ఇక మా ఊరికి వెళ్ళామని చెప్పాను కదా, మేము మా ఊరికి వెళ్ళినాక ఆ రోజు సాయంత్రం అయితే అన్నప్రసాదం అయితే జరిపించాము. కానీ ఆ రోజు పీటల మీద కూర్చోవడం అయితే కుదరలేదు ఫ్రెండ్స్. ఇక ఇదైతే అన్నప్రసాదం అయిపోయిన తెల్లారి వీడియో. ఇక అమ్మ నాన్న మేము మా పెద్దనాన్న వల్ల కొడుకు కోడలు అయితే ముగ్గురం అయితే పీటల మీద కూర్చొని ఆ గణపయ్యకు ఇరవై ఒక్క పత్రిలతోటి పదకొండు రకాల పువ్వులతోటి అయితే మంచిగా పూజ చేసుకున్నాం. చాలా బాగా అనిపించింది ఈసారి వినాయక చవితి. మీరందరూ బాగుండాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకున్నా. ఇక ఇది వచ్చైతే అన్నప్రసాదం పెట్టించిన రోజు సాయంత్రం వీడియో అనమాట. చూడండి, మా ఊరే కాదండి, చుట్టుపక్కల తండ వాళ్ళు కూడా ప్రతి ఒక్కరు వచ్చి అన్నప్రసాదం అయితే తీసుకున్నారు. చాలా బాగా అనిపించింది. ఇక చూడండి, ఈ వైపు అయితే మొత్తం లేడీసు, ఒక పక్క లేడీసు ఒక పక్క జెంట్స్కి అయితే అరేంజ్ చేసిర్రు. అక్కడ మన వినాయక చవితి చేసిన వాళ్ళు టీం ఉంటారు కదా, చాలా బాగా కష్టపడ్డారు ఫ్రెండ్స్ అందరూ. ఇక చూసారా, ఈ సంవత్సరం అయితే నాకైతే చాలా బాగా అనిపించింది. ఇక ప్రతి ఒక్కరూ అన్నప్రసాదం తీసుకున్నారు. ప్రతి ఒక్కరు కూడా అందరికీ హెల్ప్ చేశారనమాట. ఇక చాలా బాగా అనిపించింది. ఇక రోడ్డు పైన ప్లేస్ లేకుంటే పెద్దమ్మ వాళ్ళ ఇంట్లో కూర్చొని అయితే ఇలా తిన్నారనమాట. ఇంకా ఇదేనండి అన్నప్రసాదం. ఇక మాకైతే చాలా బాగా అనిపించింది ఈసారి. ఇదేనండి మా ఊరు, మహబూబాబాద్ జిల్లా, అప్పరాజుపల్లి, గూడూరు మండలం, మా చిన్న పల్లెటూరు. మీకు నచ్చితే ఈ వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేసి కామెంట్ చేయండి. Thanks for watching friends.